హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే మన ఇళ్లల్లో ఇలాంటి సిరామిక్ సింక్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, ఇవి మనం వాడే కొద్దీ షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటాయి. అలాగే మురికి పట్టేసి నాచు పట్టేసి ఈ విధంగా అయిపోతూ ఉంటాయి. వీటిని క్లీన్ చేయాలంటే మనం రుద్ది రుద్ది కడగాల్సి ఉంటుంది. అలాగే టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది. అలా కాకుండా జాబ్స్ చేసే వాళ్ళకి కానీ టైం ఎక్కువ లేని వాళ్ళకి కానీ ఈజీగా 2 మినిట్స్లో క్లీన్ చేసుకోవడానికి అయితే ఒక ఎక్సలెంట్ క్లీనింగ్ లిక్విడ్ని అయితే మీకు చూపిస్తాను. ఇది ఒకటి కొనిపెట్టుకున్నామంటే మనము ఈ సింక్స్ కానీ ఇంకా కమోడ్స్ కానీ ఇలా సిరామిక్వి ఏదైనా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ టైంలో. మరి లేట్ చేయకుండా లిక్విడ్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఈ సింక్ని క్లీన్ చేసి చూపించబోతున్నానండి. ఈ సింక్ అనేది ఎలా ఉందనేది మీకు ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది బాగా మురికి నాచు పట్టేసి షైనింగ్ అనేది పోయింది. ఇలా ఉన్న సింక్ని మనం 2 మినిట్స్లోనే చక్కగా మురికి అనేది క్లీన్ చేసేసి మళ్ళీ కొత్త సింక్లా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం నేను ఈ లిక్విడ్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పారివేర్ శాండ్ క్లీన్ లిక్విడ్. ఈ లిక్విడ్ని మనం యూస్ చేయడం వలన ఏంటంటే మనకి సిరామిక్ వస్తువులు ఏవైనా కూడా చక్కగా వాటి షైనింగ్ అనేది పోకుండా మెయింటైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి. ఈ లిక్విడ్ కొని నేను యూస్ చేసిన తర్వాత నాకు పని అనేది చాలా ఈజీ అయింది కాబట్టి, ఇంకా ఇది జాబ్స్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో క్లీనింగ్కి టైం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి, నీట్గా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏమేం వస్తువులు క్లీన్ చేసుకోవాలనేది ఇక్కడ చక్కగా మనకి ఈ బాటిల్ మీదే మెన్షన్ చేశారు. ఇవి చూసుకుని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ పారివేర్ లిక్విడ్ అనేది మనకి క్లీన్ చేయడానికి తక్కువ టైంలో ఎక్కువ క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే షైనింగ్ పోయినటువంటి సిరామిక్ సింక్స్ కానీ ఇవన్నీ కూడా మనం కొత్తలో కొనేటప్పుడు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా వచ్చేస్తాయి. మీరు వీడియో చివరి వరకు చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ అయితే నేను ఈ పారివేర్ శాండ్ క్లీన్ లిక్విడ్ని ఇలా సింక్ పైన అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక స్క్రబ్బర్ అయితే తీసుకుని దాన్ని ఒకసారి తడుపుకుని చక్కగా ఇదంతా కూడా మనం ఈ లిక్విడ్ని ఈ సింక్ అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఎక్కడైతే మురికి ఎక్కువ ఉందో అక్కడ కొంచెం ఎక్కువ వేసుకుని ఈ విధంగా లిక్విడ్ అయితే వేసుకుని అప్లై చేస్తున్నాను. మనకి మామూలుగా తక్కువ మురికి ఉందనుకోండి, కనీసం వాటర్తో కూడా అవసరం లేకుండా చక్కగా ఈ లిక్విడ్ అయితే వేసేసి స్క్రబ్బర్తో ఈ విధంగా ఒకసారి అప్లై చేసేసి క్లాత్తో తుడిచేసినా మనకి చాలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ ఇది మురికి అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను వాటర్తో క్లీన్ చేస్తాను. ఈ విధంగా ఎక్కడైతే మురికి ఉందో అక్కడ ఈ లిక్విడ్ అయితే నేను స్క్రబ్బర్తో అప్లై చేస్తున్నాను. మనకి ఈ లిక్విడ్తో స్టీల్ ట్యాప్స్ కూడా చాలా నీట్గా వచ్చేస్తాయండి. మనకి తక్కువ టైంలో క్లీనింగ్ అనేది త్వరగా అయిపోవాలనుకున్నప్పుడు ఈ లిక్విడ్ అయితే సూపర్గా పనిచేస్తుంది. ఇలా మొత్తం అప్లై చేశాక ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత మనకి చక్కగా ఇదంతా లిక్విడ్ అనేది ఇలా మొత్తం డ్రై అయిపోయినట్లుగా అయిపోయింది. ఇప్పుడు స్క్రబ్బర్ అనేది ఒకసారి తడుపుకుని ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ అనేది మనకి ఎలాంటి ఘాటైన స్మెల్ కూడా రాదు. అలాగే మన చేతులకు కూడా ఎలాంటి హాని కూడా ఉండదు. పీస్ఫుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి ఘాటు వాసన కూడా ఉండదు. చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేను వాటర్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. కొత్త సింక్ కొనేటప్పుడు ఎంత షైనింగ్తో ఉంటుందో అంతే షైనింగ్ అనేది వచ్చేసింది. చూసారు కదా, ఇక్కడ స్టీల్ ట్యాప్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఈ పారివేర్ శాండ్ క్లీన్ లిక్విడే కాకుండా నేను పారివేర్ గ్లో లిక్విడ్ కూడా నేను వీడియో అయితే చేశానండి. అదైతే ఉప్పు మార్కులు కానీ వాటర్ మార్క్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియో చివరిలో ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆ లిక్విడ్ ఈ లిక్విడ్ కూడా కొనిపెట్టుకున్నారంటే మీకు ఇంట్లో పనులు అనేవి చాలా ఈజీ అయిపోతాయి. ఇక్కడ చూసారు కదా, సింక్ అనేది ఎంత నీట్గా అయితే వచ్చేసిందో, చాలా చాలా నీట్గా వచ్చిందండి. మీకు క్లీన్ చేయకముందు పిక్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. క్లీన్ చేయకముందు అయితే సింక్ అనేది షైనింగ్ అంతా పోయి ఈ విధంగా మురికి పట్టేసి ఉంది. చూసారు కదా, అప్పటికి ఇప్పటికి సింక్ అనేది చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో, చాలా చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ మనకి వాటర్ మార్క్స్ కానీ ఇంకా మురికి కానీ ఏమీ లేదండి. మనకి టైం కూడా 2 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. ఇంత తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మన బాత్రూంలో కమోడ్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టీల్ ట్యాప్ కూడా నేను అదే లిక్విడ్తో క్లీన్ చేశాను. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం కొంచెం కొబ్బరి నూనె వేసుకుని ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ దీని మీద వాటర్ మార్క్స్ అనేవి పడకుండా ఉంటాయి. నేనైతే కొంచెం కొబ్బరి నూనె అయితే వేసి ఇలా క్లాత్తో అప్లై చేస్తున్నాను. చూసారు కదండి, ఈ లిక్విడ్ అయితే అంత సూపర్గా పనిచేస్తుంది. ఈ సింక్ అంతా క్లీన్ చేయడానికి నాకు 5 మినిట్స్ టైం కూడా పట్టలేదు. చాలా ఈజీగా క్లీన్ అయింది. ట్యాప్ అలాగే సింక్ కూడా చాలా నీట్గా క్లీన్ అయింది. మనకి తక్కువ మురుకుంటే కొంచెం లిక్విడ్ అయితే వేసుకుని ఇలా క్లాత్తో తుడిచేసుకున్నా మనకి ఈజీగా అయిపోతుంది. ఈ లిక్విడ్ అయితే మీరు ఒకటి కొనిపెట్టుకోండి, చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి cleaningtips అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. క్లీనింగ్ వీడియోసే కాకుండా మంచి మంచి బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి రివ్యూస్ కూడా ఉంటాయి. వీడియోస్ చూసి కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.